హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము జుమ్కా కలెక్షన్స్‌లో లైట్ వెయిట్ ప్యాటర్న్స్‌ని చూడబోతూ ఉన్నామండి. ఇక్కడ మనం చూసేటువంటి డిజైన్స్ వచ్చేప్పటికి బిలో 6 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. లైట్ వెయిట్‌లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అండి. లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్‌గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. యాంటిక్ పాలిష్‌లో లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్‌లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. 7.691 గ్రామ్స్ ఉందండి. బడ్జెట్ రేంజ్‌లో మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. లేటెస్ట్‌గా వచ్చినటువంటి కలెక్షన్స్‌ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా CMR legacy of jewellery Nizampet branch నుంచి విజిట్ చేస్తూ ఉన్నామండి. పాసిబిలిటీ ఉన్నవాళ్ళు డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అవ్వండి. మంచి మోడల్స్‌ని అయితే మీరు డైరెక్ట్‌గా విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్‌ని చూడొచ్చండి. ఆన్‌లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కు కాంటాక్ట్ చేసి వీడియో కాల్ ద్వారా డిజైన్స్‌ని విజిట్ చేయొచ్చు. ఇవే కాదండి, స్టోర్ నుండి మీరు ఏ కైండ్స్ ఆఫ్ డిజైన్స్‌ని చూడాలి అనుకున్నా కూడా వీడియో కాల్ స్కెడ్యూల్ అనేది చేసుకొని మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్‌ని చూడడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. అదేవిధంగా కలెక్షన్ విషయానికి వస్తే మనకు లైట్ వెయిట్‌లో చాలా మోడల్స్ ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్‌ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాము. సో, ఈ ఎపిసోడ్‌లో మనం చూసేటువంటి జుమ్కా డిజైన్స్ అన్నీ కూడా బిలో 6 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. బిలో 15 గ్రామ్స్ లోపల మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో, ఈ డిజైన్స్‌లో మీరు ఏదైనా పర్టిక్యులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్‌కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేయండి. క్లియర్ ప్రైస్ డీటెయిల్స్‌ని మీకు తెలియజేస్తారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్‌గా మేము పెట్టేటువంటి గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్‌ని మీరు మిస్ కాకుండా ఉంటారు. ఎవ్రీ డే న్యూ అప్డేట్స్‌ని అయితే మేము ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉంటామండి. మన kotha bangaru lokam official Instagram పేజ్‌లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా మీరు ఫాలో అయితే చేయొచ్చు. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో కెంపులు పచ్చలు కాంబినేషన్‌లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. 8.55 గ్రామ్స్‌లో హెవీ లుక్ అనేది వస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు pearls with gold cap finishing వస్తుంది. అలాగే కెంపులు పచ్చలతో డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. 8.613 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్‌లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. సింపుల్‌గా ఉంటుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ పికాక్ డీటెయిలింగ్‌తో వస్తుంది. 10.68 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. అండ్ స్టెప్ జుమ్కాలో లైట్ వెయిట్ ప్యాటర్న్ అనమాట. డిజైన్ చాలా బాగుందండి. అండ్ మనకు డీటెయిలింగ్ కూడా చాలా గ్రాండ్‌గా వస్తుంది. 8.039 గ్రామ్స్ అండి. సో, సెవరీలోనే మోడల్ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట. సో, ఇది వచ్చేప్పటికి అమ్మవారితో ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి వన్ ఆఫ్ the design అనమాట. 11.501 గ్రామ్స్‌లో అవైలబుల్ ఉందండి. సో, మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కు షేర్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. అండ్ లక్ష్మీదేవితో చాలా బాగా వచ్చాయండి ఈ మోడల్ కూడా. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో, ఇది వచ్చేప్పటికి మనకు బీడ్స్ విత్ గోల్డ్ క్యాప్ ఫినిషింగ్‌తో పాటు మువ్వల డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ చేశారండి. మ్యాంగో ఫినిషింగ్లో జుమ్కా హైలైట్ అవుతూ వస్తుంది. లక్ష్మీదేవి స్టడ్ మరియు జుమ్కాలో రామ్ పరివార్ చాలా బాగుందండి combination. Pearls and bead drops include చేస్తూ గ్రాండ్ అపీరెన్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ట్రెడిషనల్ జుమ్కాస్ పర్ల్స్తో మువ్వలతో ఇంక్లూడ్ అవుతుంది. కెంపు పచ్చ కాంబినేషన్ వస్తుంది. 11.737 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కొంచెం గ్రాండ్ అపీరెన్స్తో వస్తుందండి. ఈ మోడల్ వచ్చేప్పటికి 15.296 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు లక్ష్మీదేవి దిద్దుతో వస్తుంది. అండ్ జుమ్కాలో కూడా మనం చూసుకున్నట్లయితే లీఫ్ డిజైన్ స్టైల్లో హైలైట్ అవుతూ వచ్చిందండి. 11.694 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. స్టోన్ వర్క్లో ఫ్లవర్ డిజైన్ హైలైట్ అయింది జుమ్కాకి. పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. 13.494 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. కొంచెం జుమ్కా డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఈ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇందులో మనకు రూబీ స్టోన్ అనేది హైలైట్ అవుతుందండి. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 12.18 గ్రామ్స్ ఉంది. అండ్ లీఫ్ డిజైన్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అండి. రైస్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ 10.089 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు హ్యాంగింగ్ అనేది కొంచెం హెవీగా వస్తుందన్నమాట. 9.95 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. రూబీ స్టోన్ అలాగే పర్ల్స్ ఇంక్లూడ్ అవుతాయి. ఈ ప్యాటర్న్ కూడా మనకు రూబీ స్టోన్ అలాగే పర్ల్ డ్రాప్ కాంబినేషన్లో one more pattern Lakshmidevi peacocks include చేస్తూ డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ట్రెడిషనల్ జుమ్కాస్ అండి. పర్ల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. 9.017 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్లో కూడా మనకు beads and gold cap finishing elevate అవుతుందండి. 9.222 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. క్రిస్టల్ డ్రాప్స్తో చాలా బాగా వచ్చింది. అండ్ జుమ్కాకి ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. 10.84 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఈ జుమ్కా కూడా చాలా గ్రాండ్గా అయితే వచ్చేసింది. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. 11.288 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో. నెక్స్ట్ మోడల్ అండి. లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. ఇందులో కూడా మనకు కెంపు పచ్చ స్టోన్స్ హైలైట్ అవుతాయి. 11.549 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్. కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి. జుమ్కా బిగ్ సైజ్లో వస్తుందండి రైస్ పర్ల్ డ్రాప్స్తో. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు గ్రాండ్గా వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అనమాట. లక్ష్మీదేవి పికాక్స్ ఇచ్చారు. అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లోనే కెంపు పచ్చ స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారండి. అండ్ స్టెప్ జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి 16.031 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఎంబోజ్డ్ కార్వింగ్తో అమ్మవారిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. సో బీడ్స్తో పాటు గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ వస్తుంది. 18.46 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి.
ఇది వన్ మోర్ డిజైన్ రైస్ పర్ల్స్‌తో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. మ్యాంగో ఫినిషింగ్‌లో జుంకాకి హైలైట్ అవుతుంది. 9.11 గ్రామ్స్ ఉంది. అలాగే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. బ్లాక్ స్టోన్‌తో హైలైట్ అయింది. అలాగే పర్ల్ ఫినిషింగ్ ఇచ్చారు. 10.583 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారండి. అండ్ ప్లెయిన్ యెల్లో గోల్డ్‌లో వితౌట్ గాడ్ మోటివ్స్ కెంపు పచ్చ కాంబినేషన్‌లో ఇది వన్ ఆఫ్ the design అనమాట. మిడిల్‌లో లీఫ్ ప్యాటర్న్ వస్తుందండి. 6.685 గ్రామ్స్ లైట్ వెయిట్‌లో ఉంది. అండ్ అలాగే మనకు రామ్ పరివార్‌తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి మరొక ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. 10.145 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. అలాగే యెల్లో గోల్డ్‌లో రూబీ ఎమరాల్డ్స్‌తో పాటు మనకు లక్ష్మీదేవి కాంబినేషన్‌తో వస్తుందండి ఈ ప్యాటర్న్ కూడా. 8.515 గ్రామ్స్‌లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉంది. జుమ్కా కలెక్షన్ అంతా కూడా లైట్ వెయిట్‌లో గ్రాండ్‌గా వచ్చినటువంటి మోడల్స్ అండి. అన్నీ కూడా latest designs. Every week new collection అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేయండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్ 10.767 గ్రామ్స్‌లో అవైలబుల్‌లో ఉంది. మ్యాంగో ఫినిషింగ్ స్టైల్‌లో ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. స్టెప్ జుమ్కాలో ఇది లైట్ వెయిట్‌లో వస్తుందండి. అండ్ ఈ ప్యాటర్న్‌లో మనకు బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. మల్టీ స్టోన్ హైలైట్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు యెల్లో గోల్డ్‌లో లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అనమాట. కెంపులు పచ్చలతో హైలైట్ అవుతూ మువ్వలు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 8.122 grams of gold weight ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో మనకి ఈ విధంగా స్టోన్ వర్క్‌లో ఫ్యాన్సీగా కావాలి అనుకున్న మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ 7.772 గ్రామ్స్ ఉందండి. ఇది ఇంకొక ప్యాటర్న్. ఈ జుమ్కాస్‌లో కూడా పర్ల్స్, బీడ్స్, మువ్వలు వచ్చాయండి. And total stone pattern highlight అవుతుంది. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్‌లో కూడా మనకు స్టెప్ జుమ్కా స్టైల్ అనేది హైలైట్ అవుతుంది. 9.551 గ్రామ్స్‌లో ఈ మోడల్ అవైలబుల్‌లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్‌లో కూడా మనకు స్టోన్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. పర్ల్స్, మువ్వల్ అండ్ బీడ్స్‌ని ఇంక్లూడ్ చేస్తూ లైట్ వెయిట్‌లోనే హెవీ లుక్ అనేది ఇచ్చారండి. అలాగే ఈ ప్యాటర్న్స్‌లో చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్‌గా వస్తాయి. లైక్ మనకు పైన స్టడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. జుమ్కా ప్యాటర్న్ మారుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి పచ్చి వర్క్‌లో వచ్చిందండి. టోటల్ లక్ష్మీదేవితో ఇచ్చారు. 9.018 గ్రామ్స్. పచ్చి డీటెయిలింగ్‌లో లైట్ వెయిట్‌లో చూస్తే బెస్ట్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ యెల్లో గోల్డ్‌లో కెంపులు పచ్చలు కాంబినేషన్ 12.92 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.